Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండలాట ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారండి. ఈరోజు మొదటి రోజు అండి. మొదటి రోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి k రామాంజినేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. బాహుబలి, అఖండ గిత్తలు వచ్చాయండి. ఇది బాహుబలి అండి. అది అఖండ అండి. బాహుబలి, అఖండ గిత్తలు వచ్చాయి.